కోడిపేట పిల్లల కోడిలాగా పిల్లలను కాపాడుకుంటూ ఎన్ని బాధలున్నా ఎన్నో సమస్యలున్నా మరి అవన్నీ పైకి చిరునవ్వు నవ్వుకుంటూ మరి బయట తిరుగుతూ సమన్వయం చేస్తున్నటువంటి పెద్దలు బాలాజీ గౌడ్ గారికి, గౌరవనీయులు సోదరులు ఐలి వెంకన్న గారికి, ఎంవి రమణ గారు, వారు కూడా మా ఐలి వెంకన్న గారు అధ్యక్షుడు, వచ్చిన వాళ్ళందరూ రాష్ట్ర నాయకులే. ఎంవి రమణ గారు కార్మిక సంఘం అధ్యక్షులు, కల్లుగీత వృత్తిదారుల సంఘం అధ్యక్షులు ఐలి వెంకన్న గారు, మరి గౌడ ఐక్య సాధన సమితి అధ్యక్షులు అంబాల నారాయణ గారు, సర్వాయి పాపన్న గౌడ సంఘం అధ్యక్షులు వీరస్వామి గారు, మరి యువత అధ్యక్షులు శ్రీకాంత్ గౌడ్ గారు, పటేల్ వెంకటేష్ గౌడ్ గారు, నక్క కృష్ణగౌడ్ గారు, జీబీఎన్ అందరినీ ఉదనంతులు చేయాలి అని చెప్పి ఆలోచనతో ఓ సంస్థ నడుపుతున్న ప్రభాకర్ గారు, అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్ గారు, జయ గౌడ్ ఉద్యమం, గడ్డమీద విజయ్ కుమార్ గారు, మన Telangana గౌడ సంఘం అధ్యక్షులు, బ్యారన్ రెస్టారెంట్ అధ్యక్షులు దామోదర్ గౌడ్ గారు, మరి అన్ని సంఘాలను సమన్వయిస్తూ బాలాజీ అనగారున్నటువంటి BC front working president Durgaiah Goud గారు, మహేష్ గౌడ్ గారు, మా రాజయ్య గారు, ఇంకా పెద్దలందరి పేర్లు విలువపైన క్షమించండి. ఈరోజు నిజంగా చెప్పుకునికేనేమో ఉన్నారు పెద్ద మనుషులు ప్రభుత్వంలో, ఇలా ఏమనలేని పరిస్థితి. శివలింగం మీద తేలుంటే తేలుని కొట్టలేని పరిస్థితి అన్నట్ల సంఘాలు అందరూ కూడా ఏం చేద్దామని అమీమాంసతో జైలుకు పోయినా, కేసులు పడ్డా, ఇబ్బందులు పెట్టినా దిక్కు తోచని స్థితి. ఏ నాయకుని దగ్గరకు పోతే అరే మీ వాళ్ళు ఉండరు కదనే, మంత్రుడు, పిసిసి ప్రెసిడెంట్ ఉన్నాడు, అంత పెద్ద పెద్దలు ఉంటారు కదనే, ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు. ఎట్లా మరి ప్రభుత్వంలో ఎవరైనా ఉంటే అరే ఇంటికే చేసుకుంటలేరు, బయటికి ఎట్లా చేసుకుంటలేదా అనే పేరు వస్తుంది. మరి వీళ్ళది నడుస్తలేదా, లేకపోతే గట్టిగా మాట్లాడితే మరి భయపడుతుండ్రా, అర్థం కాని పరిస్థితి. కనీసం ఇక మేము చెప్తున్నాము మీరు ఏమైనా చేయండి అంటే కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అసలు ఏమి జనరల్గా ఈ వృత్తులన్నీ కూడా కమ్మరి, కుమ్మరి, ముదిరాజు, యాదవ, ఈ కులాలన్నీ, గౌడు, ఇవన్నీ నాగరికత నేర్పే కులాలు ఇవన్నీ కూడా. ఇవాళంటే కరెంటు ఉంది, పెద్ద వ్యవస్థ కనిపిస్తుంది, ఇండస్ట్రీస్ వచ్చినాయి. 400-500 సంవత్సరాల క్రితం ఏముంది, చేపలు పట్టుకు రావాలి, గొర్రెలు మేపుకొని రావాలి, నాగలు తయారు చేయాలి, బండి చక్రం తయారు చేయాలి, కళ్ళు కడుపులో ఏమైనా నొప్పి వచ్చింది, నరాల బలహీనత ఉంది, లేకపోతే కిడ్నీల రాళ్ళు ఉన్నాయంటే కళ్ళు అట్లా.
ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి కూడా చెట్టు మీద వాడు చనిపోయేటోళ్ళు ఈ రెండేళ్లలో 721 మంది అంటే అసలు మనం సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. 700 మంది చనిపోతున్నారు. ఏ వృత్తిలో దేశం చనిపోతారా ప్రపంచంలో? ఏ కుల వృత్తిలో చనిపోరు. మరి ఎట్లా ఆపాలనే ఆలోచన లేదు. మేము 2 ఏళ్ళు కష్టపడి ఐఐటి సర్టిఫికేట్ తీసుకొని మోకులు తయారు చేసినాం. సర్టిఫికేట్ తీసుకొచ్చి ఇద్దామని చెప్పి డెమో చేయించినాం మా చైర్మన్తో. డెమో చేయించిన తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది, లేదు వెహికల్ ఇవ్వాలి 2 ఇవ్వాలి అని అన్నందుకు ఆగిపోయినాయి. మేము తయారు చేసిన అంగు ఆర్భాటాలతో వాళ్ళే కనిపెట్టినట్లు ఇచ్చినా మేమేమనలే, సరే ఇచ్చుకోలే సంతోషపడని ఇంకా మొదలు ఇంకా చేయని అని చెప్పి. కానీ ఇలా చూస్తుంటే అసలు కులవృత్తులన్నీ ధ్వంసమైపోయినాయి. యాదవులకు 3 లక్షలు ఇస్తామన్నారు, గొర్రెలు అన్నారు పోయినాయి, చేప పిల్లలు ఇస్తామని అవి పోయినాయి, ఎంబీసీ కులాలకు మంత్రి శాఖ ఇస్తామని అది పోయింది. ఏమి లేవు. రైతులకు రైతు బంధు అన్నీ ఎక్కువడే తప్ప ఏం లేదు. ముఖ్యంగా ఈ గౌడ వృత్తి మీద ఏంటంటే పగబట్టిరు. ఎందుకు పగబట్టిరంటే అరే ఏమో ఊళ్ళలో వీళ్ళు సర్పంచ్ అయిపోతురా, అన్ని వీళ్ళే మోతేవారు అయిపోయాయి, వీళ్ళు ఆర్థికంగా మూలాలు దెబ్బతినాలని. వెనకటికి రాజుల కాలంలో ఏం చేసిందంటే ఈ రాజు అవతల రాజుని ఆర్థికంగా వెనక దెబ్బతీసేది అనమాట. ఆర్థిక మూలాలు దెబ్బతీసేది. అట్లా ఇంకెవరినైనా ఇబ్బంది పెట్టాలంటే వాళ్ళు ఆర్థికంగా దెబ్బతీసేది. రాజకీయ కక్షలు ఉంటే కూడా ఆ కాంట్రాక్టర్లు అడ్డుపోవడం, భూముల కాడ అడ్డం పోవడం చేస్తారనమాట. ఇప్పుడు దీని మీద వృత్తి మీద ఎందుకు అడ్డు చేస్తున్నారంటే వాళ్ళకి ఏం నష్టం లేదు, వాళ్ళకు ఏం నష్టం లేనటువంటి ఉన్నాయి. సరే అయితే మన జిల్లా పేరు చెప్తే మనకు నష్టం ఇద్దా? 15% మేము వైన్ షాప్ ఇస్తే 20% 25% ఇస్తాను. ఒక జీవోతోనే అయిపోతుంది. గవర్నమెంట్ ఇన్కమ్ తక్కువ కాదు, ఒక్క పైసా తక్కువ కాదు. కాంట్రాక్టర్ తినేది కమిషను ఈ కులానికి వస్తుంది. మీరు వందల ఏళ్ళ నుంచి వృత్తి చేసేది కనుక మీ కుల వృత్తి అని చెప్పి మేము తీసుకొచ్చినాం. పెంచడంలో ఒక్క రూపాయి నష్టం కాదు, జిల్లా పేరు ఒక్క రూపాయి నష్టం కాదు. ఇచ్చిన బిల్డింగ్లు ఆత్మగౌరవ భవనాలు అన్ని కులాలకు ఇచ్చినాం. అన్ని కులాలకు ఇచ్చిన బిల్డింగ్లలో కనీసం ఒక్కొక్క కులానికి 10 కోట్లు పెట్టి ఓ బిల్డింగ్ హాస్టల్ కట్టినా పెద్ద లెక్క కాదు. ఒక మెస్సీ ఖర్చు పెట్టిన 100 కోట్లు, ఫుట్బాల్ ఆటకు కట్టిన 100 కోట్లు పెడితే ఒక 50 ఆత్మగౌరవ భవనాలు అయిపోతాయి. అందులో ఒక 10% ఫుట్బాల్లో పెట్టిన ఖర్చులో లెక్కకు 100 కోట్ల ఎన్ని కోట్లైనా లేదు. ఫుట్బాల్లో ఆటకు పెట్టిన 100 కోట్లలో 10% ఖర్చు పెడితే చనిపోయే ఎక్స్గ్రేషియా వస్తుంది. చచ్చిపోయిన వాళ్ళు కుటుంబానికి 10 లక్షలు ఇస్తాను, మేము 50,000 5 లక్షలు చేసినాం, 10 లక్షలు ఇస్తామన్నారు. ఇవాళ ఏం జరుగుతుందంటే మా విజయ్ కుమార్ గారు ఇట్లా మీటింగ్ పెట్టిన నిలవంగానే 4-5 రోజుల నుంచి మెల్లె లోపల లోపల ఏం చేస్తున్నారంటే నాకు ఇప్పుడే కొంతమంది చెప్పారు 5 లక్షలు లెక్కనే ఇద్దామని చెప్పి డిసైడ్ అయ్యి కొన్ని ఇస్తున్నాను. నేను చెప్తున్నాను ప్రభుత్వానికి, ఎట్టి పరిస్థితుల్లో 10 లక్షలు సరిపోయి అట్లా 20 లక్షలు ఇవ్వాలి. మీరు అన్నా 10 లక్షలన్నా ఇవ్వాలి. మీ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి బకాయిలతో సహా ఇస్తామన్నారు. 10 లక్షలు ఇవ్వకుండా 5 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకుంటామంటే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకొని చెప్తున్నాం. పెద్ద ఎత్తున గొడవలు అవుతాయి. మీ ప్రభుత్వం గొడవలతోనే నడవాలనుకుంటే, ప్రభుత్వం మీరు నడవాలనుకుంటే ముందు ఒక 20-30 కోట్లు అయితే సరిపోతాయండి. ఇంకా 20-30 కోట్లకు ఎందుకంత లేకి పని ఈ ప్రభుత్వానికి? 10 లక్షలు అనేది ప్రాణం విలువ 10 లక్షలా? మీ బాధ్యత కదా. ఎవరికైనా ఏమైనా అయితే ఎక్కడో దుబాయ్లోనో ఇంకెక్కడో ఏమైనా అయితే కోట్లు కోట్లు ఇస్తారు, అడగందే కోట్లు కోట్లు ఇస్తారు, కొంతమందికి ప్రకటిస్తారు. చనిపోయిన వాళ్ళకు ఇస్తున్న 10 లక్షలు ఇవ్వకుండా 5 లక్షలు మెల్లగా జిల్లాలకు అకౌంట్లో వేసి మెల్లగా పంపిణీ చేయాలని చూస్తా ఉన్నారు. ఏ జిల్లా నాయకులు చెప్తా ఉన్నా మీ సంఘాల జిల్లాలో చెప్పి ఒకవేళ 5 లక్షలు ఇస్తే ఖచ్చితంగా ఎదురు తిరగాల్సిన అవసరం ఉంది, ఒక కార్యాచరణ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరు ఇప్పుడే ఇచ్చారు 10 లక్షల జీవో ఇవ్వాలని, మరి 10 లక్షల జీవో ఎప్పటికప్పుడు పెడతారు పెట్టండి. ఆదిలాబాద్ నుంచి వచ్చింది మా తమ్ముళ్ళు, ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు అందరు సిద్ధంగా ఉన్నారు, కథలు రావడానికి సిద్ధంగా ఉన్నారు, కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు, ఫైటింగ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు, త్యాగాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. 10 లక్షలు ఇవ్వకుండా 5 లక్షలు ఇచ్చినా ఊరుకోం, 10 లక్షల జీవో ఇవ్వకుండా పెండింగ్ పెట్టినా ఊరుకోం, కల్తీ పేరు మీద దాడులు చేసినా ఊరుకోం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి చాలా మంది ఇప్పుడు మేము మహిళా నారీ శక్తి అని చెప్పి ఒక ప్రోగ్రామ్ అయితే ఢిల్లీకి పోయి వచ్చినాం అన్నా మేము బాలాజీ గంటల. యాక్చువల్ ఈ ప్రోగ్రామ్ గురించి వచ్చినాం, గుర్తు ఇవ్వాలి ఉండేటి వాళ్ళమే అనుకుంటూ వచ్చినాం. దాదాపు ఎంతో మంది ముఖ్యమంత్రులు దీన్ని నిషేధించడానికి ప్లాన్ చేసిండ్రు. మనం తెలివిగా ఎక్కడెక్కడనే అడ్డుకట్ట వేసుకుంటూ వేసుకుంటూ వచ్చినాము. ఈ ప్రభుత్వం కూడా కల్తీ పేరు మీద మొత్తం దాడులు చేయించింది. బిడ్డ మీరు ఎన్ని కోట్లు లిక్కర్ కంపెనీ మాఫియాలతో తీసుకుంటున్నారు, రోజుకి ఎంత కలెక్షన్ అవుతుంది, నెలకి ఎంత కలెక్షన్ అవుతుంది, మాతో లెక్కలు ఉన్నాయి బిడ్డ, మిమ్మల్ని జైల్లో పెట్టి తొక్కుతాం ఈ దీని జోలికి వస్తే అని చెప్తే భయపడ్డారు. ప్లస్ కళ్ళు పైసలు నెలకు 10 లక్షల నుంచి 20 లక్షల రూపాయలు తీసుకుంటున్నారు. 35 మంది ఎమ్మెల్యేల జాబితా మా దగ్గర ఉంది. ఆ జాబితా బయట పెడతాం, తొక్కుతాం కొడుకులారా అంటే భయపడి అరే 35 మంది పోయి అడుక్కున్నారు, మా జాబితా బయట పడుతుంది, మాకు నెలకు 10 లక్షలు వస్తాయి, మేము బతికేదే అది, మా పెళ్ళ పిల్లలు తినే తిండి కూడా వాళ్ళు ఇచ్చిన పిచ్చనే అని చెప్పి ఆ మామూలు తీసుకునేటోళ్ళు 35 మంది పోయి అడుక్కుంటే భయపడ్డారు. లిక్కర్ మాఫియా మొత్తం బయట పెడతామని చెప్పంటే భయపడ్డారు. ఫార్మా కంపెనీలు ఏం చేస్తున్నాయి, ఎక్కడెక్కడ ఏం డ్రగ్స్ తయారు చేసి ఇతర దేశాలకు పంపుతున్నాయి, అది కూడా బయట పెడతామంటే భయపడి ఆగిరు తప్ప ప్రేమతో బంద్ చేయలే. గుర్తుపెట్టుకోండి. ఇప్పటికి కూడా దాడులు చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. కానీ అరే వీళ్ళ దగ్గర అన్ని సమాచారాలు ఉన్నాయి, మనల్ని కూడా తొక్కుతారా, వీళ్ళ ఒక్కరిని జైలు వేస్తే వదిలిపెట్టరా, మనల్ని కూడా జైల్లోకి పంపే కార్యక్రమం వీళ్ళు చేస్తారా, వీళ్ళ దగ్గర మొత్తం జాతకం ఉందని చెప్పి భయపడి ఇవాళ కామ్గా ఉన్నారు.
నీరా తాళం వేసేస్తారా అండి? ధర్మభిక్షం గారి పేరు మీద 10, 10, 12 కోట్లతో కట్టినాం. బెల్లం తయారవుతుంది, చాక్లెట్ తయారవుతుంది, బూస్ట్ తయారవుతుంది. ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్లో నీర పంపించవచ్చు. దాన్ని మొత్తం రెడీ అయింది. జస్ట్ ఓన్లీ తాళం చేసి రిబ్బన్ పెట్టి రిబ్బన్ కట్ చేసి 100-200 మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అంతే. వాళ్ళు ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కంప్లీట్ అయిన దాన్ని తయారైతే ఎవరికి పేరు వస్తుంది అని చెప్పి మేమేం చేయలేకపోయినా అని చెప్పి అది ఓపెన్ చేయరు. కట్టిన నది బొడ్డు మీద కట్టినటువంటి నీరా కేఫ్ని హరాజు పెట్టి వేరేలకు అమ్ముకుంటారు. వైన్ షాప్లలో రిజర్వేషన్ ఇయ్యరు. సర్వే పాపన జిల్లా పేరు పెట్టరు. ఇలా ఏం చేద్దాం అనుకున్నారు? ఈ జాతిని ఏం చేద్దాం అనుకున్నారు? అర్థం కావట్లేదు. కనుక మేమైతే ఊరుకోం. మేము ఏ కులాన్ని దగ్గరకు, ఏ కులవృత్తిని రైతుల నుంచి మొదలుకుంటే ఏ కులవృత్తులను దాడులు చేసినా, ఏ కులవృత్తులకు అన్యాయం జరిగినా మేము గ్యారెంటీ ఉంటాం. ఎందుకంటే మాకు బాధ్యత ఉంది. మేము Telangana తెచ్చిన వాళ్ళం, Telangana గురించి కొట్లాడిన వాళ్ళం, Telangana గురించి జైలుకు పోయిన వాళ్ళం, ఆ వంశం మాది. కనుక ఈ Telangana గడ్డకి ఏ అవమానం జరిగినా ఊరుకోం. నేను బాలరాజు చెప్పింది వాస్తవమే. మొత్తం Telangana తెచ్చుకుంటే Telangana మొత్తం కూడా Telangana రాష్ట్రం అవుతుంది. మొత్తం ఎవరు ఏమని జాబితా చూసినా Telangana లేడు. ప్రతి దానిలో బిల్డింగ్ నుంచి మొదలుకుంటే, సిమెంట్ షాప్ నుంచి మొదలుకుంటే, బండల షాప్ నుంచి మొదలుకుంటే మొత్తం కూడా Telangana ఎవరు లేడు. వ్యాపారాలు వాళ్ళైతే మంచిగా మామూలు ఇస్తారని చెప్పి వాళ్ళకి గ్రీన్ కార్పెట్, మా వాళ్ళకి రెడీ మొత్తం ఇది. కనుక ఇవన్నీ జరుగుతా ఉన్నాయి, మేము గమనిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇవాళ గౌడ భవనము 700 కోట్ల ప్రాపర్టీ ఇవాళ ఈరోజు మార్కెట్ వాల్యూ 5 కోట్లు ఇచ్చినాం. ఒక 5 కోట్లు 5 ఎకరాలు ఒక పక్కన 4 ఫ్లోర్లు కడదామయ్యా, ఇక్కడ మీటింగ్ పెట్టుకుని వస్తా అని చెప్పి టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ కూడా అలర్ట్ అయిపోయింది. ఫౌండేషన్ వేసిన జస్ట్ ఆ కాంట్రాక్టర్ నుంచి పని చేస్తే ఈ 2 నెలల పని అయిపోతుంది. ఈ రౌండ్ టేబుల్ అనే పెట్టుకుంటుంది. ఎందుకు అసలు ఏమవుతుంది? వేల కోట్ల ఆత్మగౌరవ భవనాలు మేము ఇస్తే దానిలో కట్టుకోవడానికి కూడా నిధులు ఇస్తలేరు. ఆటలకు, పాటలకు, అందాల పోటీలకు, మహిళలకు చీచి చీచి మొత్తం బస్సు పట్టించేస్తున్నాం. అందాల భావ ఆమె వరల్డ్ ఛాంపియన్ ఆమె వేరే దేశం ఇంగ్లాండ్ పోయి తిట్టింది. వీళ్ళ కల్చర్ వీళ్ళంతా మా ఆడవాళ్ళంటే హీనంగా చూసింది మమ్మల్ని, ఆడవాళ్ళంటే గౌరవం లేదు వీళ్ళకు, మమ్మల్ని పూర్తిగా విచారలా చూసిందని చెప్పి ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది. మీరు అందాల పోటీలకు, ఆటల పోటీలకు, మీరు ఫుట్బాల్ ఆటలకు వందల కోట్లు పెడతారు, గీత కార్మికులు చనిపోతే మీరు డబ్బులు ఇవ్వరా? అసలు ఏమనుకుంటున్నారు మీరు? వర్షాలు అంటే చేప పిల్లలు లేవు, ఏ కుల వృత్తి ఎక్కడ లేదు, ఎవరి చేతులు లేదు, మొత్తం నాశనం చేసి ధ్వంసం చేసి పడేసింది. కనుక ఈరోజు మీరు మా దగ్గరకు వస్తే మాది రాజ్యాలు అనేటువంటి చరిత్ర, బహుజనులను కలుపుకొని బహుజనులకు రాజ్యాధికారం ఇచ్చినటువంటి చరిత్ర మా వంశానికి ఉంది, ఈ జాతికి ఉంది. నువ్వు 2500 గజాలు ఇస్తే దాన్ని 2500 గజాలు పాపన విగ్రహం పెట్టడానికి ఇస్తే 500 గజాలు 2000 మైనస్ చేసి 500 ఇచ్చింది. 3 కోట్లు ఇచ్చిన నిధులు జియో కూడా ఇచ్చినాము. మరి ఇంతవరకు కూడా 3 కోట్లు ఖర్చు పెడతలేరు, స్థలం తగ్గించారు, 10,000 10 lakhs ఎక్స్గ్రేషియా ఇస్తలేరు. కనుక ఏదో 2 సంవత్సరాలు అయిపోయింది, ఉండేది 2 సంవత్సరాలు అంతే. మీరు పాత ఎక్స్గ్రేషియా కూడా 10 లక్షలతో కలిపియాలి. ఏ రకంగా ఇచ్చినా మేము ఎట్టి పరిస్థితులు ఊరుకోం. కేసులు పెట్టించి భయపెట్టిస్తే కూడా ఎవరు భయపడడు. ఈరోజు మరి కార్యాచరణ ఇచ్చిండ్రు మా పెద్దలందరూ కూడా. సరిగా అన్ని చేసిపోయి సరిగా చేస్తే ఇల్లు కట్టించిన తర్వాత ఊడ్చుకుని కూడా చేతనైతే లేదు. ఎక్స్గ్రేషియా మొత్తం తీసేసినాం. మన ఏది రెంటల్స్ చెట్టు పన్ను రద్దు చేసినాం, కోట్ల రూపాయలు మాఫీ చేసినాం, 10 సంవత్సరాలు రెన్యువల్ చేసినాం. తర్వాత శాశ్వత లైసెన్స్ ఇద్దామని చెప్పి కూడా ప్లాన్ చేసినాం. వైన్ షాప్స్ సొసైటీలోకి ఇద్దాం, కలు సొసైటీలోకి ఇద్దామని ప్లాన్ చేసినాం. ఎన్నో సంస్కరణలు తెచ్చినాం. ఎవరు ఈ దేశంలో ఎవరు కూడా తెలియదు ఈ కుల వృత్తులకు. ఇలా ఒక్క వృత్తి గురించి చెప్పిన అన్ని వృత్తులకు కూడా, అన్ని కుల వృత్తులకు పునర్జీవం వచ్చింది మేము Telangana వచ్చిన తర్వాత. మరి మాకేం పని? ఇదే పని, మాకు వేరే పనే లేదు. ఈ వృత్తులను జాతులను కాపాడుకోవడం దానిలో ఉన్నాం. ఇక 10 లక్షల జీవోతో పాటుగా ఖచ్చితంగా సర్వాయి పాపన్న జిల్లాతో పాటుగా కోకపేట భవనం కూడా వెంటనే ప్రారంభించే దిశగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. మరి పాపన్న విగ్రహానికి 3 కోట్లు ఇచ్చినాం. ఇంకా అవసరం అనుకుంటే మీరు ఒక 10 కోట్లు ఇవ్వండి. పెద్ద ఎత్తున అతిపెద్ద విగ్రహాన్ని, గోల్కొండ రాజు కనుక అతిపెద్ద విగ్రహాన్ని ట్యాంక్ బండ్ స్టార్టింగ్లోనే పెట్టాలని చెప్తే తీసుకుపోయి వాళ్ళు వెనుక జరిపింది. ట్యాంక్ బండ్ ఎక్కక ముందే స్టార్టింగ్లోనే ఉండాలా రాజు విగ్రహం అంటే దాన్ని వెనుకకు పెట్టింది. అయినా మేము వివాదం చేయొద్దని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని సరే సర్దుకున్నాం. కానీ ఇక సర్దుకుని గవర్నమెంట్తో మనం ఇక పోయే ప్రసక్తి లేదు. ఎందుకంటే 2 ఏళ్ళు దాటిపోయింది. ఇక వాళ్ళు ఎక్కటోళ్ళు అక్కడ కోట్లకు పరిగెత్తా ఉన్నారు. మంత్రులు, కొంతమంది మంత్రులు అయితే మొత్తం భూముల మీద పడ్డారు. Telangana భూములు ఎక్కడ లిటిగేషన్ సృష్టించాలి, భూములు కబ్జా చేయాలి, లిటిగేషన్ సృష్టించాలి, భూములపై పడాలి. ఎక్కడ కూడా భయపెట్టించి వందల కోట్లు ఒక్కొక్క బిల్డర్స్తో వందల కోట్లు వసూలు చేస్తూ ఆ కార్యక్రమమే ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులు టోటల్గా ఇదే పనిలో ఉన్నారు. ఇక Telangana దోచుకుంటే పోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. మా దగ్గర పెట్టుకుంటే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా.